అంతే. తప్పుడు కేసులు పెట్టిన ప్రతిసారి మళ్ళీ ఆ తర్వాత ప్రభుత్వాలు మారినప్పుడు తప్పుడు కేసులు కాదు, ప్రాణాలు పోయినటువంటి పరిస్థితులు చాలా చూసాం అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ప్రమాదకర పరిస్థితికి మళ్ళీ సాధారణ కార్యకర్తల్ని నెడుతున్నారు వీళ్ళు. నాయకుల స్వార్థం కోసం గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్ని ఘర్షణ వాతావరణాల్లోకి నెడుతున్నారు, మళ్ళీ అభద్రతని సృష్టించుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, నియోజకవర్గాల టార్గెట్ ఒకటైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ హయాంలో భూ కబ్జాలు కానీ, గనుల దోపిడీ కానీ, లేదంటే లిక్కర్ కుంభకోణాలు కానీ, ఇలాగ దేనికి ఏ స్కామ్ కి కొదవ లేకుండా ఐదేళ్ల పాటు చేసేశారు అనే సంకేతం వీటి ద్వారా బలంగా పంపిస్తున్నారా? అది రేపు పొద్దున్న ఉపయోగపడుతుందా కూటమి ప్రభుత్వానికి?
అది చేస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు తెలుగు అధికారంలో ఉన్నప్పుడు, విపక్షంలో ఉన్నప్పుడు అదే ఆరోపణ చేసింది తెలుగుదేశం, విపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే ఆరోపణ చేసింది కదా, మీరు తినేస్తున్నారు తినేస్తున్నారు తినేస్తున్నారని.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఆల్రెడీ తినేశారు తినేశారని వైసీపీ మీకు కూడా తెలుగుదేశం మీద అదే ఆరోపణలు చేసింది కదా. ఇప్పుడు తింటున్నారనే తెలుగుదేశం మీద ఆరోపణలు చేస్తున్నారు కదా.
అంటే ఈ స్థాయిలో అరెస్టులు చేశారు అప్పుడు చేయలేనట్టుంది కదా ఈ స్థాయిలో అయితే అలా కంటిన్యూగా.
అదే వాళ్ళు చేయదలుచుకోలేదు, వాళ్ళు ఎంతగా హింసించదలుచుకోలేదు. ఇప్పుడు హింసించడం ఎట్లా అనేది వీళ్ళు నేర్పుతున్నారు. వాళ్ళు ముప్పై శాతం చేస్తే వీళ్ళు డెబ్బై శాతం చేస్తున్నారు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చినప్పుడు వీళ్ళు ఇచ్చేస్తారు.
ఉమ్.
అది సహజంగా జరిగిపోతుంది. ఇక.
అంటే ఒకటి సార్, ఎంతో కొంత లేకుండా ఈ తరహా అయితే అరెస్టులు అయి జరగవు కదా. jagan హయాంలో అసలు ఎవరికి అవకాశం ఇవ్వలేదు, ఆయన మొత్తం అంతా సంక్షేమం మీదే పెట్టారు, నాయకులు కూడా అప్పట్లో చాలా నిరాశతో ఉండేవారు అనేవారు కదా. నిజంగా అదే కనుక అయితే ఇన్ని స్కామ్లు, ఇన్ని కబ్జాలు ఎలా జరిగి